Hi, welcome to my channel Shruti Little Charms. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇవి ఏంటి చూస్తున్నా అనుకుంటున్నా. ఆ, మా వేదేమో చెప్తుందంట, చెప్పు. ఆ, చెప్పు. ఉమ్,
చూసిన నేను.
ఉమ్, ఓకే, ఇవేంది వేది ఇవన్నీ? ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ అట్ట డబ్బాలు చూస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు షాపింగ్ వెళ్ళామండి. ఇంకా సామాను నిండుకుంది ఇంట్లో. మేమైతే రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళి ఇవైతే అన్నీ తీసుకొచ్చాము. ఏమేమి తీసుకొచ్చామో మీకు షేర్ చేస్తాము, చూసేయండి. ముందుగా ఏ బాక్స్ సెలెక్ట్ చేద్దాం శ్రీమా? ఏ బాక్స్ చూద్దాం? ఇదా? ఓకే,
అన్ని పెట్టుకుంటాను.
ఉమ్, తీసే ఒక్కొక్క ఐటమ్ చూపించు. ఉమ్. ఇవేమో టిష్యూస్ అండి. ఆ, ఇంకా
ఇదేమో
ఇంకా ఇవేమో మా శ్రీమాని సంబంధించిన పిల్లలు తినేటిది పిస్తా. ఆ, మా వేద కూడా తింటదంట. ఇంకా ఇదేమో పాపడాలు అండ్ ఇది సేమియా.
ఇవన్నీ
ఇవైతే మీకు అందరికీ తెలిసినయే. ఏంటిది?
మక్క పుట్టు.
మక్క బుట్ట స్వీట్ కార్న్స్ అండి. ఇవి రిలయన్స్లో మాకు వచ్చాయి స్వీట్ కార్న్స్. ఒక ఫోర్ అయితే తీసుకున్నాము. ఆ, తింటారు బేటా.
ఇదైతే కెచప్ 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 అయితే అయిపోయింది.
ఏ it's not కెచప్ రా, it's tomato ketchup.
Sir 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 ఏంటి సార్ అది?
Tomato ketchup. మావైతే మా వేదనైతే రెడీగా ఇది తినేస్తుందండి స్వీట్ అయితే. తీసుకో.
ఇదైతే చికెన్ మసాలా.
ఇది ఎవరెస్ట్ చికెన్ మసాలా. ఇంకా ఇవన్నీ మీకు తెలిసినాయే.
ఇదైతే చికెన్ గరం మసాలా.
ఇంకా ఇదైతే చెక్క
చికెన్ గరం మసాలా.
అండ్ ఇది సుజీ రవ్వ. సుజీ రవ్వ మీన్స్ మనకు ఉప్మా రవ్వ అండి. ఇవన్నీ సరుకులు ఎన్ని నెలలకు సరిపడా సరుకులు తీసుకున్నానో మీరైతే గెస్ చేయండి.
ఇదేమో చాయ్ పత్తి, ఇదేమో చాయ్ పత్తి.
ఇంకా సాల్ట్స్. ఇంకా ఇగో మా హస్బెండ్ అయితే గోంగూర పికిల్ తీసుకున్నాడు.
చికెన్ బిర్యానీ మసాలా. ఇది కూడా ఇది కూడా చికెన్ బిర్యానీ మసాలా.
సో ఈ డబ్బానైతే అయిపోయింది. ఇంకెప్పుడు ఏ సెలెక్ట్ చేసుకుంటావు శ్రీమాన్? అది ఆయిల్ ప్యాకెట్స్. ఇదైనాక ఇదైనాక అది ఓకేనా? అయ్యో, ఇంకా ఏదైతే చాట్ మసాలా, ఇక ఈ స్వీట్ కార్న్ కోసం అయితే తీసుకొచ్చాము ఈ చాట్ మసాలా. ఇంకా ఇవైతే సరుకులు అండి, ఇవి సరుకులు.
ఇదైతే పప్పులు.
అరే ఇదైతే కందిపప్పు అండి. ఎన్ని నెలలకు సరిపడుతుందో మీరైతే గెస్ చేయండి. ఇవైతే మనకు డిస్పోజల్ కవర్స్ అయితే చాలా డెలికేటెడ్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ హోల్ కూడా పడింది. సో ఇది జాగ్రత్తగా పక్కకు పెడుతున్నా. మసాలా ఇది సోయా చంక్స్, ఇదేమో సోయా చంక్స్ అండి, సోయా చంక్స్. అండ్
ఇదేమో బెల్లం బెల్లం
ఇదేమో బెల్లం అండి.
సాల్ట్.
ఇంకా
ఇదేమో సాల్ట్స్.
ఇంకా ఇవైతే మేము గోధుమ పిండి, ఇవైతే ఒక త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము.
ఇదేమో సాల్ట్.
తెలీదా ఇదేమో సాల్ట్ అని చెప్తున్నాం. ఇంకా మేమైతే షుగర్ అయితే ఫస్ట్ వన్ కేజీ తీసుకున్నాము. ఇంకా ఎందుకు వన్ కేజీ తీసుకున్నామని అంటే లాస్ట్ బిల్ అయినాక ఎక్స్ట్రా షుగర్ నైన్ రూపీస్కి వస్తుంది కాబట్టి ముందుగా అయితే వన్ కేజీ తీసుకున్నాము.
ఇదైతే లాస్ట్ షుగర్. ఇదే లాస్ట్.
ఇదే మనకు నైన్ రూపీస్కి వన్ కేజీ అయితే ఇస్తారు. మనకు త్రీ థౌజండ్ అనుకుంటా ఎబో బిల్కి నైన్ కేజీ నైన్ రూపీస్కి ఇస్తారు షుగర్ మాత్రము. ఇవైతే సోయా చంక్స్ ఇందాక చూపించాను కదా, ఇదేమో సోయా చంక్స్. ఇది మాత్రము ఇలా ఇలా కీమా లాగా ఉంటుందండి, మొత్తం క్రష్డ్ క్రష్డ్ లాగా ఉంటుంది సోయా చంక్స్. ఇది కీమా లాగానైతే బాగుంటుందని తీసుకొచ్చాను, ట్రై చేయాలి. ఇంకా ఇది ఒక మ్యాంగో పికిల్ అయితే తీసుకున్నారు. అండ్ ఇవేమో షుగర్స్ అది. ఇంకా ఇవన్నీ
చిన్ని యూట్యూబ్.
ఇదైతే గోధుమ పిండి ప్యాకెట్స్ అయితే మేము త్రీ అయితే తీసుకున్నాము. ఇవి ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ మేమైతే శనగపప్పు కూడా తీసుకున్నానండి. ఇది కొంచెం పోలేలు చేసుకుందామని ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నాను శనగపప్పు.
ఇంకైతే ఈ డబ్బా అయితే చూపించాను కదా, అది పాడేస్తుంది. అయ్యో, ఇదైతే ఇగో డెలికేటెడ్ అండి కవర్స్ అయితే, ఇవైతే పక్కకు పెడుతున్నాను. ఇంకా ఇవన్నీ సదిరే వరకు నా దూల తీరిపోతుంది. ఇంకా ఆ బాక్సా, ఈ బాక్స్ అయినాక ఆ బాక్స్ ఓకేనా. ఇవైతే మా శ్రీమాన్ తినే వస్తువులు వాడే చూపిస్తాడంటే చూసేయండి. ఇంకా నాకు రిలయన్స్లో చాలా బాగా ఇప్పుడు కొత్తగా వచ్చిందండి, చాలా బాగా సిస్టమేటిక్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అదేందో నేను సైడ్కి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇది మనకు ఇండివిజువల్గా పెట్టారండి డ్రై ఫ్రూట్స్ మసాలాలు. సో మనకి ఎన్ని గ్రామ్స్ కావాలో అన్ని గ్రామ్స్ ఇలా ఎంత మంచి ప్యాకింగ్ ఇచ్చారు చూడండి. ఇలా మనకు నేనైతే ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా ప్యాకింగ్తోని ప్యాక్ చేస్తున్నారు. ఇది చాలా బాగుంది. ఒకసారి నేను వీడియోలో అయితే పక్కకి ఇస్తాను, చూసేయండి. ఇంకా ఇందులో నేను ఏమేమి తీసుకున్నానంటే ఇలాచీలు ఇలాచీలు స్టార్ అన్సలు, I mean ఇది బిర్యానీలలో వేసుకుంటాం కదా అది. ఇక జీలకర్ర కూడా ఎంత చాలా బాగా అయితే ప్యాక్ అయితే చేసి ఇచ్చారు. అండ్ ఇదైతే ఇవైతే వాల్నట్స్ అండి. వాల్నట్స్ అయితే పిల్లలకైతే తీసుకొచ్చాను, చాలా బాగా ప్యాకింగ్ ఉంది. ఇదైతే కారం పొడి, నల్ల కారం పొడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారం పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుంది. సో ఇది మాత్రం తీసుకున్నాము. ఇది ఇంకా ఇడ్లీలోకి కూడా, ఇడ్లీ ఇంకా దోశలోకి అయితే వాడుకోవచ్చు. అండ్
ఇదేమో మిల్కీ వర్క్.
ఇదైతే మిల్కీ బార్. ఇది మా వేద ఎక్కడ తీసేసుకుంటుందో అని మా శ్రీమాన్ అయితే పక్కకు పెట్టుకుంటున్నాడు మిల్కీ బార్. అండ్
ఇదేమో డార్క్ ఫ్రెంచ్.
ఇది ఎవరికిరా? డార్క్ ఫ్యాంటసీ. ఇవన్నీ పక్కకు పెడుతున్నాము. అన్నీ ఎవరికి? ఇది నీకే. ఓకే.
ఇవేమో మంచి చాక్లెట్స్, మంచి చాక్లెట్
ఇవైతే పిల్లలకు రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇద్దామని తీసుకొచ్చాను మంచి.
మొనాకో. ఇదైతే డేట్స్, డేట్స్ స్వీట్.
ఇది కూడా ఇది కూడా ప్యాకింగ్లోనే ఉందండి డేట్స్. అండ్ ఇది వచ్చేసి సోంపు. సోంపు తిన్నాక ఇంకా ఎప్పుడైనా నాన్ వెజ్ అయినా ఏదైనా తిన్నాక తింటే బాగుంటుందని
ఇదేమో కాజు,
రోజ్ ఫ్రెషనర్.
ఇదేమో కాజు.
ఫ్రెషనర్ రా. ఇదైతే కాజు అండి, ఇది కూడా ప్యాకెట్స్గా తీసుకున్నాము.
ఇదైతే అమూల్ బటర్, అమూల్ బటర్.
ఇది బటర్.
ఇదైతే పల్లి పట్ట.
ఇదైతే పల్లి పట్టే అండి, ఇక పిల్లలు తినడానికి బాగుంటుంది. చెప్తుంది కదా నువ్వు తీసుకో. ఇదైతే క్రీమ్ బిస్కెట్ అండి. ఇక వీడు వచ్చాడు కదా, ఇంకా బిల్లు ఇంకా ఇవన్నీ ఎక్స్ట్రా అయింది. అదేందో చూపించు.
ఇదేమో స్కూల్కి.
సో ఈ బాక్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మేము ఫర్ ఇంకైతే నేనైతే ఫార్చ్యూన్ ఆయిల్ అయితే తీసుకున్నాము. ఇదైతే ఒక సిక్స్టీన్, ఇందులో సిక్స్టీన్ వస్తాయి. మేమైతే ఎవ్రీ అంటే తీసుకున్నప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే తీసుకుంటున్నాము. అలా వాడాలంట కదండి, సో మేము కూడా చేంజ్ చేస్తున్నాము. ఎవ్రీ తీసుకున్నప్పుడల్లా పోయినసారి ఫ్రీడమ్ తీసుకున్నాము, ఈసారి అయితే ఫార్చ్యూన్ ఆయిల్. ఇదైతే సిక్స్టీన్ ఉంటాయి ఇందులో. అండ్ ఇంకొకటి final, last but the not least, ఇంక ఇదైతే ఫైనల్. ఇక్కడ నుంచి చూపిస్తాను, ఇంకా ఇక్కడ పెట్టడానికి ఉండదు. ఇంకా ఇదైతే కోంబోలో వచ్చేసింది. హార్పిక్ అయితే తీసుకున్నాను మనకు వాష్రూమ్స్ క్లీన్గా చేసుకోవడానికి. ఇక్కడ సంతూర్ సబ్బులు. మేము ఉండేది నలుగురు కానీ ఇంతగానం సామాన్ అని ఆలోచిస్తున్నారా? ఇదైతే ఇప్ప అప్పటి నుంచి అడుగుతుంది వేద ఇదేంది అని. ఇదేంది బేటా? Vim paste, Colgate paste ఇది. ఇదైతే ఆయిల్. ఇంకా ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి మా ఇంట్లో మాత్రము. మంత్లీ మంత్లీ త్రీ లీటర్స్ వరకు అయితే కంప్లీట్ అవుతుంది. ఇది ఏఎస్ఎల్ ఫ్రంట్ ఫ్రంట్ లోడ్ అండి లిక్విడ్. ఇదైతే మాకు త్రీ పాయింట్ టూ లీటర్స్ అయితే పడింది. ఇది అమౌంట్ వచ్చి ఇంకా దీని మీద అయితే సెవెన్ థర్టీ రూపీస్ అయితే ఉంది, కానీ ఇది మోస్ట్లీ మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే పడింది. సో ఇది ఒకటి తీసుకున్నాము.
ఇవి కూడా విమ్ సబ్బులే.
ఇదైతే ఆల్ ఇన్ వన్ అగరబత్తీలు అయితే తీసుకున్నామండి దేవుడి దగ్గరికి.
ఇది ఇది కూడా
దాంతో పాటు ఆయిల్.
ఇంకా నేనైతే బాడీ స్ప్రే అయితే తీసుకున్నాను.
స్ప్రే.
ఇదైతే రూమ్ ఫ్రెషనర్, క్రీమ్ బిస్కెట్, ఇంకా ఇది ఫ్రెషనర్స్, టూత్ పిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇదంతా చూసాక బిల్ ఎంత అయింది అనుకుంటున్నారో గెస్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎన్ని మంత్స్కి సరిపోతుంది ఈ రేషను మీ ఇంట్లో తీసుకుంటే మాత్రము, అది కూడా గెస్ చేయండి. ఇంకా లాస్ట్ మీకు చూపించలేదు ఇంకా లాస్ట్ మీకు చూపించలేదు ఇవి కూడా తీసుకున్నారు మా హస్బెండ్, స్లిప్పర్స్. చూసారు కదా, ఈ మంత్ అయితే రేషన్ తీసుకున్నాము. మీరు గెస్ చేశారా ఇది ఎంత ఎన్ని మంత్స్ వరకు అయితే మాకు వస్తుందో? సో నేనే చెప్తాను. మేము ఒక two to two and half months వరకు సరిపోతుంది అని తీసుకున్నాము. మోస్ట్లీ ఇంకా ఎక్కువనే అవ్వచ్చు. సో ఇంకా ఇందులో మాకు ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ అయితే అక్కడ స్టాక్ అయి అయిపోయింది. అది వచ్చేసి పెసరపప్పు, మినపప్పు, పల్లీలు అయితే మేము బయట తీసుకోవాల్సిందే. ఇంకా ఓవరాల్గా మాకు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవుతుంది. బట్ రిలయన్స్ మార్ట్లో మాకు ఎంత బిల్ అయిందంటే చూడండి, టోటల్ వచ్చేసి నైంటీ సిక్స్ ఐటమ్స్ వరకు ఉన్నాయండి, each and every one. So దీనికి మొత్తం టోటల్ వచ్చేసి మాకు బిల్ వచ్చేసి eight thousand seven forty rupees అయితే అయ్యింది. ఇంకా ఇవి ఒక త్రీ మంత్స్ వరకు అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి ఇంకా ఇవన్నీ తీసి పెట్టాలంటే, ఇంకా సర్దాలంటే అదొక టైం అండి.